నాంపల్లి exhibition start అయింది. మాస్క్లు వేసుకోరు, సర్దుకొని సర్దుకోరు అన్ని తొందర తొందరగా. ముందేం రాలే, టైంకి వచ్చినాం. ఇవేదో బొమ్మలు బాగున్నాయి, బొమ్మలు భలే డిఫరెంట్గా ఉన్నాయి ఇవి. అప్పుడెప్పుడో త్రీ ఇయర్స్ బ్యాక్ నాంపల్లి ఎగ్జిబిషన్కి వచ్చిన, మళ్ళీ ఇప్పుడు వస్తున్నా కదా. అప్పుడెప్పుడో మూడేళ్ళ కిందట అనుకుంటా నాంపల్లి ఎగ్జిబిషన్కి వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వస్తున్నా. అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయిపోయింది నాకు తెలిసి. నాంపల్లి స్టేషన్ కాడ బా బుడ్డి బుడ్డి శర్వలు పాత్రలు భలే ఉండాయే అన్నీ. Shantabai
और उसकी पायल तो ऐसी बजती है।
Top super. Shantabai.
Shantabai.
Hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి నాంపల్లి exhibition vlog అనమాట. So Nampally exhibition full length vlog అయితే షూట్ చేశాను. బట్ కాకపోతే మేమైతే ఏవి ఎక్కలేదు, జైంట్ వీల్ ఇలాంటివి ఏమి ఎక్కలేదు. ఆల్రెడీ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఎలాగో అన్నీ తిరిగేశాను కదా అనేసి ఈసారి ఈసారి నాకు ఎందుకో ఏం ఎక్కాలనిపించలేదు. సో అందుకనేసి జస్ట్ ఎగ్జిబిషన్ మొత్తం అలా అలా తిరిగేసి కొన్ని కొన్ని ఏమేమి కావాలో కొనుక్కొచ్చుకున్నాం అనమాట. ఇంకా ఎలాగో ఎగ్జిబిషన్కి ఇలా వెళ్ళామంటే ఖాళీగా అయితే వచ్చే ప్రసక్తే ఉండదు. సో కొంచెం ఒక టూ త్రీ డ్రెస్ టాప్స్ తీసుకున్నాము, కొన్ని మనకి ఏవో కావాల్సిన వస్తువులు ఉంటే అవి కూడా కొనుక్కునింది. సో వాటి కోసమే మేము ఎగ్జిబిషన్కి వెళ్ళామన్నమాట. కానీ చాలా బాగుంది అబ్బా ఎగ్జిబిషన్ అయితే. సో వీడియో అయితే కనుక మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుందన్నమాట. సో అందుకనేసి దయచేసి వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇంకేముందబ్బా చెప్పడానికి, ఇంకేం లేదు ఫ్రెండ్స్. వీడియో అయితే కనుక చూసి ఎంజాయ్ చేయండి. ఇక్కడ ఏంటంటే అన్న ఏదో అంటారు కదా, దేవుడి దగ్గర ప్రసాదం పెట్టినప్పుడు వద్దనకుండా తినాలి అంటారు. సో అందుకనేసే కొంచెం కొంచెం పెట్టించుకొని అలా అలా తినేసి మొత్తానికి అయితే కనుక వెళ్ళిపోయామన్నమాట. ఓకే, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి.
కలుపు కలుపు కలుపు. అయ్యయ్యో, నేను నేను కలుపుతాదా?
నాకు చేతికి బొబ్బ వచ్చింది, సో అందుకనేసి కలపలేను. దేవుడి దగ్గర మొత్తానికి వచ్చేసి ఎగ్జిబిషన్లోకి అయితే ఎంటర్ అయిపోయినాం. డ్యాన్సులు గిన్సులు అన్నీ అయిపోయినాయి ఇంకా. సో ఇక్కడ టికెట్ తీసుకొని వస్తాను మా ఫ్రెండ్. ఇక్కడ టికెట్ ఒక్కొక్కరికి ఫార్టీ ఫార్టీ రూపీస్ అంట టికెట్. సో రెండు టికెట్లు తీసుకున్నాం. ఇప్పుడు మేము
ఇంకా వెయిట్ చేస్తావా? ఏమైనా చిట్టిస్తావా?
ఇచ్చేసి వెళ్ళిపోవాలా? బుడ్డి బుడ్డి బ్యాగులు బాగా క్యూట్ క్యూట్గా ఉన్నాయి. ఏంటంట? బుడ్డి బుడ్డి మంచాలు, బుడ్డి బుడ్డి కుర్చీలు. ఇప్పుడు మళ్ళీ లగేజ్ అంతా ఎవడు మోసుకో ఎవడు మోసుకొస్తుంటాడేమో.
అందుకనే అందులో బెడ్షీట్స్ వచ్చిందే, బెడ్షీట్స్ కోసమే మమ్మీకి. మా అమ్మ పో బెడ్షీట్స్ పో బెడ్షీట్స్
బెడ్షీట్స్ బెడ్షీట్స్ బా ఓహో ఆహా అన్నీ ఫుడ్ కోర్ట్స్. బట్ టాపులు ఎంత బాగున్నాయి. అవే కదా నువ్వు తెచ్చుకునింది.
అదే. కానీ ఇది మరీ గట్టి ఇట్లా కొడుతుంది కదా.
ఇవి బాగున్నాయి కదా లాంగ్ ఫ్రాక్స్. ఇదే ఇక్కడ ఇవి ఇవి బాగున్నాయి.
ఇవా బాగున్నాయి.
కానీ వద్దుపా, ఎయిర్ ఫ్రీ గాలి ఫ్రీ అంటే.
మన నేను వేసిన ఏం అనిపించలేదు, ఏ హెయిర్ ఫ్రీ గాలి ఫ్రీ ఏం లేదు. అక్కడే ఉంది కదా చూసినావు కదా
వాహా మిరపకాయలు ఇట్లా ఎలగట్టాలి. ఇది బజ్జీలు అంగడి అంటే ఇట్లా ఉండాలి, మిరపకాయలు ఎలగట్టుకొని.
బజ్జీలు అంగడి అది.
అదే కదా, అదో ఆడ కనిపిస్తాయి కదా అంత తర్వాత మిరకాయలు. అప్పుడెప్పుడో వచ్చి తిరిగిన, మళ్ళీ ఇప్పుడు తిరుగుతున్నా ఇంచక్క.
ఆ రోజు కూడా ఇట్లే పోయినాం మనం, ఇట్లా పోయి అట్లా తిరుక్కొని వచ్చినాం.
ఇట్లానే పోయినాం ఆ రోజు కూడా. ఏమో ఎక్కుదామంటావా?
ఏమైతే
పొట్ట ఫుల్ ఉందే, భయమేసాంది.
అస్సలు
దేవుడి ప్రసాదం కదా కాదనకూడదని తిన్నా.
కూర్మానంత ఐరావతాదే
ఎదురుగా ఏదో పూజ చేస్తున్నారు అబ్బా.
లవణయుక్త సురాసర్పిత దిక్షీరదుద్ధారక నవై
బా భలే ఉంది కదా, సేమ్ అయోధ్యలో ఉన్నట్టే సెట్టింగ్ పెట్టినారు.
గుణక్రౌచసాధ్యవతి గాంధర్వత్యలక
సేమ్ అయోధ్యలాగా పెట్టినారు కదా
పారిజాతాయ సప్తగుణాతనైః మతంగ హిరణ్య శృంగమాల్యవత్కిష్కింధ ఋష్యశృంగ పంచదశ పర్వతైశ్చాభిచితే అంగవంగ కళింగ కాశ్మీర కాంభోల సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ
సెట్టింగ్ అంతా, మండపం ఎంత బాగా చేసినారో చూడు. సెట్టింగ్కే సెట్టింగ్ లాగుంది ఇది. రాములు వారి పూజ జరుగుతుంది.
బో
చౌలపాంచన భూర్జనయనడాలాంధ్రసాల్వచ్ఛేది సింధూషట్ పంచాశద్దేశ భాషాః భూమి పాలైః పాలితే గంగా యమునా కృష్ణవేణి బాహుధో భీమరథి తుంగభద్రా రేణుకా మలాపహారీ పత్తనైర్విరాజితే సమో మధ్యరేఖాయాः భూప్రవిష్ట షోడశ పరిమితస్య ద్వాత్రింశత్ సహస్రయోజనమూర్ధ్వవిస్తారస్య మేరోహ
చాలా బాగుంది ఇది. ఏ క్యా బి క్యా సి క్యా. ఇంత బుట్టాలు ఉన్నాయి, చెవులు ఉండాలా పోవాలా?
One twenty ma'am. ఏమైనా త్రీ తీసుకుంటే త్రీ హండ్రెడ్ మ్యామ్.
ఏదైనా సరే త్రీ పీస్ తీసుకుంటే వన్ త్రీ హండ్రెడ్. చెంకీలు చెంకీలు జుమ్కీలు జుమ్కీలు.
చిన్నది ఇది.
ఇది బాగుంది. ఇది ఏం దానికి?
మ్యామ్ ఇది మనం హెయిర్ మాస్క్ ఇంకా ఫేస్ మాస్క్ అవి ప్రిపేర్ చేసుకుంటాం కదా స్టీల్ బౌల్స్లో, అందులో చేస్తే రియాక్ట్ అవుతుంది. సో ఇందులో చేయడం వల్ల న్యాచురల్ ఏముండదు, మంచిగా ఉంటుంది.
ఓకే, కొబ్బరి చిప్ప,
బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా ఉంటుంది మ్యామ్ నీమ్ వుడ్తో.
Spring rolls. Exhibition ఇక్కడ కదా ఉండేది కదా. ఆడోళ్ళ కళ్ళు ఊరుకుంటాయా? బట్టలు చూసే గెలకాల్సిందే పోయి. గాజు సామాన్లు, బిర్యానీ ప్లేట్స్, గాజు సామాన్లు, కప్పులు, ఇదంతా ఒక వరల్డ్. మంచి హౌస్ ఉంది, సోకేస్ ఉంది, అందులో పెట్టుకుని పనికొస్తాయి. నెయిల్ పాలిషెస్, బ్యాంగిల్స్ ఇంత మంచిగా మెరుస్తున్నాయో, జిగులు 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 అని. టాయ్స్ అన్ని వన్ ఫిఫ్టీ రూపీస్ అబౌవ్ ఉన్నాయంట టాయ్సెస్. వావ్, పండగ చేసుకో.
మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
I not interest. Teddy బేర్లు దుమ్ము దుమ్ముగా ఉన్నాయి అట్టే బొమ్మలు. వావ్, ఏదో బౌల్స్ వస్తున్నారు, బౌల్స్. నువ్వు లేక నేలేనే, నిన్ను నిలుచుకోలేనే. ఎంత క్యాప్?
Fifty fifty.
Fifty. ఓ double ఉందా?
ఎటు వెళ్ళింది ఇది? వస్తున్నా వస్తున్నా వస్తున్నా. ఏమి
బయట ఫైవ్
డింగ్ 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 డింగ్
Cosmetics and fancy accessories आपका इस्तकबाल करते हैं।
డింగ డింగ.
एक जरूरी ऐलान, जेब कतरों से होशियार रहें, अपने मोबाइल और पर्स की हिफाजत करें जो भी सामान आप खरीद रहे हैं।
ఈ జగమంతా గోళమయం. మొత్తానికైతే చా ఎగ్జిబిషన్ మొత్తం తిరిగి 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 బేజారు వచ్చేసి ఏం చక్క ఒక దగ్గర సిట్టింగ్ వేసినాం ఇద్దరం. ఇంకా ఒక్క నిమిషం. హౌస్ టీ స్టాల్ ఇక్కడ వెళ్ళింది మా ఫ్రెండ్ టీ తాగడానికి. టీ తెచ్చేస్తే కొంచెం టీ తాగేసి ఏం చక్కగా వెళ్ళిపోవాలి. సరే ఎంత బాగుందో వ్యూ, లొకేషన్ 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 చాలా బాగుంది కదా. ఎటు వెళ్ళావే పాపా మేడం టీ కోసం? జపాన్ చాయ్ నాకు వద్దు కానీ ఇరాన్ చాయ్ తీసుకురా. జపాన్ చాయ్లు, చైనా చాయ్లు. ఇంత దూరం వచ్చినందుకు నేను కొన్న వస్తువులు ఏమున్నాయి అబ్బా ఒకసారి చూసేద్దామా? ఒక మూడు స్టిక్కర్ ప్యాకెట్లు, ఒక రెండు బ్రాస్లైట్లు, ఒక వన్ టాప్ తీసుకున్నాను అనమాట. డ్రెస్ ఇది టాప్ వచ్చినందుకు ఖాళీగా ఎలా పోతాం, అస్సలు పోలేం. సో ఏదో ఒక బొక్క పెట్టుకుని వెళ్ళాలన్నట్టు ఈ బొక్క పెట్టుకున్నా నేను. ఇంకా
నిన్ను మేడం పిలుస్తా వచ్చింది అంటున్నాడు. పిలిచినావా నన్ను?
ఎవరు?
ఆయన
నేనా? ఓహో, ఎంతంట?
Forty
Irani chai,
Pista house.
Pista house, Pista house chai. ఇది ఎంత అన్నారు? రెండు వేల తొమ్మిది వందలు. బుడ్డి బుడ్డి కూలర్స్ హై. ఆయిల్ లేకుండా బొంగులు వేపిస్తుందా?
అదే చూస్తాను నేను కూడా.
ఇది బాగుంది డిఫరెంట్గా. ఎట్లుంది?
కొత్తగా చేస్తే కొంచెం.
పచ్చిది పొంగినప్పుడు ఎట్లుంటది? ఇప్పుడు ఇది తింటే ఎట్లుంటది? అది పొంగితే ఎట్లుంటది? అట్టనే ఉంటుంది.
అదే చెప్తానులే, మనం పచ్చి పొంగించుకోలేంలేరా.
తింటే తినలేము. దాన్ని పేపర్లో ఒత్తుకొని తినాలి కానీ మనకు పడదు అది.
ఎగ్జిట్ అటు.
స్వస్తి మంత్రార్థా సఫలా సంతు వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధి సర్వేషాం సీతారామచంద్ర స్వామి దేవతానుగ్రహేణ సర్వదా సర్వకార్య దిగ్విజయోస్తు.
పట్టుకో ఒక నిమిషం. పోతావా లోపలికి? దండం పెట్టుకున్నా. ఆన్లో ఉంది అది.
అందరూ కూడా శ్రీరామ రామ రామేతి మనోరామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
లోపల ఉన్నారు సీతారాముడు, ఆంజనేయుడు, అందరు ఉన్నారు లోపల.
నేను ఒక ఫోటో తీనా ప్లీజ్?
బోలో రాజా రామచంద్ర భగవానికి జై.
చెయ్యి చెయ్యి తీసి ఇది చూడమంటున్నా.
సరే లోపల సీతారామ.
చెయ్యి అంట వెనకాల కన్నా
సర్లే పద ఇంకా మరి.
ఎందుకు ఇది పడిపోతుందా? ఒక ఫోటో తీస్తావా?
మజా వస్తుంది ఒక్కొక్కరికి.
ఓహో
అవునా? అరే బాగుంది. తెరా వీడియో లియే భయ్యా దే. అయ్యో కైకో సార్ కదిలిండు అయినా.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మన ఎగ్జిబిషన్ తిరగడం మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా లాస్ట్ ఎండింగ్ అనమాట, ఇంటికి వెళ్ళిపోతున్నాం. సో అంతా తిరిగేసిన తర్వాత ఎండింగ్లో అయితే కనుక ఒక పొటాటో స్ప్రింగ్ రోల్ తీసుకొని ఎంచక్క తినుకుంటూ ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇది ఈరోజుకి మన వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టేసేయండి. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్లో షేర్ చేసుకోండి. మీలో కూడా ఎగ్జిబిషన్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా కామెంట్లో షేర్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాను. ఇంకేముంది బా, అంతే. Okay bye.